Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో సిబిఎస్ఈ స్కూల్స్లో, అది కూడా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలాంటి స్కూల్స్లోని సివిలియన్స్ పిల్లలకి కూడా అవకాశం ఇచ్చే సిబిఎస్ఈ సిలబస్ ఉన్న ఒకే ఒక స్కూల్ కేంద్రీయ విద్యాలయాలు మాట అండి. ఎందుకంటే డిఫెన్స్ పిల్లలతో పాటు, స్టేట్ గవర్నమెంట్ పిల్లలతో పాటు సివిలియన్స్ పిల్లలు కూడా ఈ సిబిఎస్ఈ సిలబస్ ఉన్న స్కూల్స్లో చదువుకోవడానికి అవకాశం ఈ కేంద్రీయ విద్యాలయాల్లో మాత్రమే ఉందిమాట అండి. ఎందుకంటే తమ పిల్లలకి ఫీజులు కట్టి సిబిఎస్ఈ స్కూల్లో చదివించలేని వాళ్ళు ఈ కేంద్రీయ విద్యాలయాల స్కూల్లోని ఫ్రీ ఆఫ్ కాస్ట్తోని, అలాగే కొంతమందికి ఫ్రీ సీట్స్, కొంతమందికి పేమెంట్ సీట్స్, అది కూడా 100, 300, 500 అంతకుమించి ఉండదన్నమాట అండి. ఈ స్కూల్స్లోని ఒకసారి సీట్ వచ్చిందనుకోండి, అంటే ఎలా అంటే బాలవాటిక 1, బాలవాటిక 2, బాలవాటిక 3, అలాగే ఫస్ట్ స్టాండర్డ్. ప్రతి సంవత్సరం కూడా ఇది నోటిఫికేషన్ మనకి మార్చి ఏప్రిల్లో ఇచ్చేవారు మాట అండి. కానీ గత సంవత్సరం 2025లో మాత్రం జనవరిలోనే నోటిఫికేషన్ ఇచ్చారన్నమాట అండి. జనవరిలోనే నోటిఫికేషన్ ఇచ్చి జనవరిలోనే రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ చేశారన్నమాట. మరి ఈ సంవత్సరం కూడా అలాగే ఉండొచ్చు మాట అండి. అంటే మనకున్నది ఇంకొక్క నెలే. మరి ఈ కేంద్రీయ విద్యాలయ స్కూల్లోని మీ పిల్లల్ని జాయిన్ చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, ఎలా అప్లై చేయాలి, అలాగే మనం రెడీ చేసుకోవాల్సిన ప్రూఫ్స్ ఏమైనా ఉండాలా, అలాగే రిక్వైర్మెంట్స్ ఏంటి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. హైప్ ఇవ్వడం మర్చిపోకండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. కేంద్రీయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాల్లోనూ మొదటిగా అయితే కనుక బాలవాటిక 1, 2, 3 ఈ మూడింటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. బాలవాటిక 1 అంటే నర్సరీ, 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. బాలవాటిక 2 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు, అలాగే బాలవాటిక 3 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు అన్నమాట అండి. మరి ఫస్ట్ స్టాండర్డ్కి ఏజ్ 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు కూడా ఉండాలన్నమాట అండి. అయితే దీనిలో మనం జాయిన్ చేయాలంటే కనుక మొదటగా కేంద్రీయ విద్యాలయాల నోటిఫికేషన్ ఫస్ట్ వచ్చేది ఏంటంటే బాలవాటిక 1కి ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్స్ ఆఫ్లైన్లో ఉంటాయి. ఎప్పుడంటే మనకి కేంద్రీయ విద్యాలయ క్లాస్ 1కి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడే ఆఫ్లైన్లోని వాళ్ళు స్కూల్స్లోని రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ చేస్తారన్నమాట అండి. అప్లికేషన్ తీసుకోవడం అన్నమాట అండి. అప్లికేషన్ ఇవ్వడంతో పాటు రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తీసుకుంటారన్నమాట అండి. అందులోని మెయిన్గా అయితే మనకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ బాలవాటికకి డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. అలాగే పిల్లలకి ఇప్పటివరకు కూడా మీరు ఆధార్ కార్డు తీయించుకోకపోతే కంపల్సరీ ఆధార్ కార్డు తీయించుకోండి. ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలన్నమాట అండి. అయితే అడ్రస్ ప్రూఫ్ పిల్లలది ఉండాలా, తండ్రిది ఉండాలా, తల్లిది ఉండాలా అంటే కనుక పేరెంట్స్ది ఉన్నా సరే సరిపోతుందన్నమాట అండి. పిల్లలకి అడ్రస్ ప్రూఫ్ ఉండాలని లేదు, వాళ్ళ పేరెంట్స్కున్నా సరిపోతుందన్నమాట అండి. ఆ అడ్రస్ ప్రూఫ్ ఆధార్ కార్డే అవనవసరం లేదు, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, కరెంట్ గ్యాస్ రిసిప్ట్ కానీ, బ్యాంక్ బుక్ కానీ, బ్యాంక్ బుక్ తీసుకోవట్లేదండి. అయితే వీటన్నిటిలో ఏదో ఒకటి ఐడి ప్రూఫ్ ఉన్నది, ఐడి అంటే అడ్రస్ ప్రూఫ్ ఉన్నది, ఇలాంటి ఏదైనా సరే ఉండాలన్నమాట అండి. ఎందుకంటే కేంద్రీయ విద్యాలయాలు అనగానే 5 కిలోమీటర్ల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్టీఈ కోటా అని ఉంటుందన్నమాట అండి. ఈ ఆర్టీఈ కోటాలోనే మన సివిలియన్స్ పిల్లల్ని తీస్తారన్నమాట. సో అందుకే కేంద్రీయ విద్యాలయాల్లో జాయిన్ అయ్యే పిల్లలందరికీ కూడా ఆర్టీఈ కోటా 5 కిలోమీటర్ రేడియస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తారు. 6, 7 ఉన్నా సరే పర్వాలేదు కానండి, 5 కిలోమీటర్లు అని అంటారు అప్లికేషన్లో, అది ఎస్ అని పెట్టుకోవచ్చు. అయితే మనకి కేంద్రీయ విద్యాలయాలు మన విశాఖపట్నంలో ఎక్కడెక్కడ ఉన్నాయంటే మనకి ఎస్విఎన్ కాలనీలో 2 ఉన్నాయండి, కేంద్రీయ విద్యాలయ 1, 2 మాట. అలాగే మనకి ఎన్ఏడి కొత్త రోడ్లో కూడా ఉన్నాయన్నమాట అండి. అలాగే వాల్తేరులో కూడా ఉందన్నమాట అండి. అలాగే మనకి భీమిలీలో కూడా ఉందన్నమాట అండి. అలాగే మనకి స్టీల్ ప్లాంట్లో కూడా ఉండేది, ఇప్పుడైతే కనుక అది మనకి చూపించట్లేదు అన్నమాట అండి. సో ఇవి మాట అండి మనకి విశాఖపట్నం ఉండే. అలాగే మీకు ఆల్ ఓవర్ ఇండియా అంతట్లో కూడా కేంద్రీయ విద్యాలయాలు కొన్ని చోట్లయితే ఉన్నాయన్నమాట అండి. సో వీటికి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకైతే 5 కిలోమీటర్ల లోపు ఉండనవసరం లేదు అన్నమాట అండి. వాళ్ళకి 7 సంవత్సరాల వరకు కూడా ఎక్కడైతే వాళ్ళు సర్వీస్ చేశారో, అంటే గత 7 సంవత్సరాలు, ఈ సంవత్సరం నుంచి ముందుకి 7 సంవత్సరాల వరకు కూడా ఎక్కడైతే సర్వీస్ చేశారో ఆ సర్వీస్ తాలూకా డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. సర్వీస్ వాళ్ళకి ఎలాంటి అడ్రస్ ప్రూఫ్ అవసరం లేదు, కేటగిరీ సర్టిఫికేట్ పెడితే సరిపోతుంది అన్నమాట అండి. కానీ సివిలియన్స్కి మాత్రం అడ్రస్ ప్రూఫ్ కంపల్సరీ ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు, date of birth certificates compulsory. చాలా ఈ సిబిఎస్ఈ స్కూల్స్లోనండి, కేవీ స్కూల్స్లోని మనకి కేంద్రీయ విద్యాలయాల్లోని సీట్ వచ్చినా సరే ప్రూఫ్స్ కరెక్ట్గా లేకపోతే చాలామంది సీట్ మిస్ అయిపోయారు అన్నమాట అండి. Last year, before last year కూడా సీట్ రాగానే కాదండి, వాళ్ళు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా తీసుకుంటారన్నమాట. సో అందుకే ఇప్పటి నుంచే మీరు రెడీ చేసుకోండి. అలాగే date of birth certificate మీకు రాసున్నా ఉంటాయి చూడండి, ఫామ్ 5 అని ఉంటుంది మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. మీరు ఒకసారి మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ తీసుకొని చూడండి. ఫామ్ 5 అని ఉంటే కనుక అవి చెల్లవు. ఇప్పుడు మీరు Meeseva నుంచి కానీ, సచివాలయం నుంచి కానీ, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ తీసుకొని బార్ కోడింగ్ ఉన్నాయి మాత్రమే అలౌ చేస్తారన్నమాట అండి. సో అందుకే మీ డేట్ ఆఫ్ బర్త్లోని బార్ కోడ్ ఉందా లేదో చూసుకోండి. చాలామంది ఏంటంటే రైటింగ్ అంటే రాసి ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నాయి ఎక్కడో పంచాయతీలో వాటిని కూడా మళ్ళీ మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఆధార్ కార్డు ఇప్పటివరకు 5 సంవత్సరాల పిల్లలకైతే కనుక బయోమెట్రిక్ అవసరం లేదండి, ఆధార్ కార్డు ఉందా లేదా చూస్తారు, ఎందుకంటే వాళ్ళకి బాల ఆధార్ అనేది ఇస్తారు కనుక. కానీ 5 సంవత్సరాలు దాటిపోయి ఫస్ట్ స్టాండర్డ్కి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి కంపల్సరీ కూడా బయోమెట్రిక్ అయ్యి ఉండాలన్నమాట అండి. అంటే లేటెస్ట్గా 5 years దాటిన వెంటనే ఆధార్ బయోమెట్రిక్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే వాళ్ళు అలౌ చేస్తారన్నమాట అండి. అయితే first date of birth certificate కరెక్ట్గా ఉండాలి, ఆధార్ కార్డ్ కరెక్ట్గా ఉండాలి, అడ్రస్ ప్రూఫ్ కరెక్ట్గా ఉండాలి. మరి మనకి ఇంకా క్యాస్ట్, మీరు ఓసీ అయ్యుండి గవర్నమెంట్ జాబ్ అది లేకుండా సివిలియన్స్ పిల్లలకి 8 లక్షల కన్నా 8,50,000 కన్నా తక్కువ ఉందనుకోండి ఇన్కమ్, అలాంటి వాళ్ళందరూ కూడా ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ ఉంటారన్నమాట అండి. అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని మీరు మీరు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ అప్లై చేసుకుంటే మీకు 10% కోటా అయితే కనుక ఉంటుందన్నమాట అండి. అలాగే బీసీ వాళ్ళందరూ కూడా ఓబీసీ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఈ ఓబీసీ సర్టిఫికేట్ లేకపోతే కనుక మీకు అక్కడ సీట్ వచ్చినా సరే ఆపేస్తారన్నమాట అండి. ఓబీసీ సర్టిఫికేట్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట అండి. ఓబీసీ సర్టిఫికేట్కి కంపల్సరీ అప్లై చేసుకోవాలి. మీకు సీట్ వచ్చి ఇవన్నీ ఉన్నా సరే ఓబీసీ సర్టిఫికేట్ లేకపోతే మీకు కంపల్సరీ మీకు 1-2 అంటే ఒక వారం రోజుల వరకు టైం ఇస్తారన్నమాట అండి. ఆ టైం లోపల మీరు సబ్మిట్ చేయకపోతే మళ్ళీ మీ సీటు వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట అండి. సో అందుకే డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంచుకోండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంచుకుంటే ఇప్పటి నుంచే మీకు ఇలా నోటిఫికేషన్ రాగానే అలా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఒక 10 నుంచి 10 రోజులు మాత్రమే టైం ఇస్తారన్నమాట అండి. మీకు రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి 10 రోజులు మాత్రమే ఇస్తారు. మళ్ళీ పెంచడము తగ్గించడము అలాంటిది ఏమీ ఉండదన్నమాట అండి. సో అందుకే నేను ఇంత ముందుగా చెప్పడానికి గల కారణం, చాలా మందికి ఓబీసీ లేక, ఈడబ్ల్యూఎస్ లేక, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి ఈ సిబిఎస్ఈ స్కూల్స్లోని మనకి కోటా ప్రకారం తీస్తారు కనుక అది కూడా లాటరీ పద్ధతిలో తీస్తారండి. ఆ లాటరీ పద్ధతిలో కూడా మనకి కేటగిరీ వైజ్ తీస్తారన్నమాట. సో అందుకే అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా మనకి లక్ ఉండాలి. అలాగే మనకు వచ్చిన సీటు పోకుండా ఉండాలంటే రిక్వైర్మెంట్స్ వాళ్ళు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట అండి. మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ చాలామంది తీసుకోవట్లేదు. అప్లికేషన్ తీసుకోవాలండి, ఆ అప్లికేషన్ అక్కడ సబ్మిట్ చేయాలి. వన్స్ ఒక్కసారి కానీ మీకు సైట్ క్లోజ్ అయిపోతే మళ్ళీ ఆ సైట్ ఓపెన్ అయ్యే అవకాశమే ఉండదన్నమాట అండి. అలాగే మీరు ప్రీవియస్ స్కూల్లోని అంటే ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్కి జాయిన్ చేస్తున్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళు 10th class వరకు కూడా ఇంకా చూడక్కర్లేదు అన్నమాట అండి. ఫస్ట్ స్టాండర్డ్లో మీకు కానీ సీట్ వస్తే ఇక 10th వరకు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. కానీ బాలవాటిక 1, 2, 3లోని మాత్రం మీరు జాయిన్ చేస్తే మళ్ళీ బాలవాటిక 1లో జాయిన్ చేశారనుకోండి 2కి మళ్ళీ అప్లై చేసుకోవాలి. బాలవాటిక 2కి మళ్ళీ జాయిన్ అయ్యారనుకోండి బాలవాటిక 3కి మళ్ళీ అప్లై చేసుకోవాలన్నమాట. అంటే ఎప్పటికప్పుడు ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఫ్రెష్. మీరు అదే స్కూల్లో చదువుతున్నారు కదా, మీరు మిమ్మల్ని ప్రమోట్ చేస్తారంటే కనుక అది అలా ప్రమోట్ చేయరన్నమాట అండి. కాకపోతే బాలవాటిక 3 అంటే యూకేజీలో చదివిన వారికి కొంత ఏమైనా ప్రయారిటీ ఇస్తారేమో కానీ బాలవాటిక 1, బాలవాటిక 2కి మాత్రం ప్రయారిటీ ఉండదు. ఏ సంవత్సరం ఆ సంవత్సరం మీరు అప్లై చేసుకోవాల్సిందే. అలాగే మీకు ఒకసారి మీరు అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మొబైల్ నెంబర్తో ఇంకొక ఈమెయిల్ ఐడితో కానీ మళ్ళీ రెండోసారి కానీ మీరు అప్లై చేసుకుంటే అలాంటివి అప్లికేషన్స్ అన్నీ కూడా ఇన్వాలిడ్ చేస్తారన్నమాట అండి. మెయిన్గా మీరు రెడీ చేసుకోవాల్సినవి పేరెంట్స్ ఆధార్ కార్డ్స్, అలాగే address proof, date of birth certificate, ఇంకా ఆధార్ బయోమెట్రిక్ అయి ఉండాలి. మెయిన్గా అయితే కనుక కేటగిరీ సర్టిఫికేటు, అది పిల్లలకా పెద్దవాళ్ళకా అంటే కనుక అండి పెద్దవాళ్ళకి కాదండి, పిల్లలకి మాట. ఇప్పుడు ఓబీసీ సర్టిఫికేటు మీరు అప్లై చేశారనుకోండి, మీ పిల్లల పేరుతో పాటు అది ఫాదర్ నేమ్ ఉండాలన్నమాట అండి. అంటే ఓబీసీలోని ఫాదర్ నేమ్తో పాటు చైల్డ్ నేమ్ కూడా ఉంటేనే అది చైల్డ్కి సంబంధించి అవుతుందన్నమాట అండి. అలాగే మీరు అప్లై చేసుకోవాలి, అంతే తప్ప మాకు పేరెంట్స్కి మాకు ఉంది మాకు సరిపోద్దా అంటే సరిపోదు మాట అండి. కంపల్సరీ పేరెంట్స్ పేరుతో పాటు, పేరెంట్ పేరుతో పాటు, ఫాదర్ నేమ్తో పాటు చైల్డ్ నేమ్ కూడా ఉండాలి. ఓబీసీ సర్టిఫికేట్ చైల్డ్స్కి ఇస్తారంటే కనుక ఫాదర్ డిపెండెంట్గా చైల్డ్ మాట అండి. సో అలాగే ఇస్తారు. మీరు అప్లికేషన్ నింపేసి ఇస్తే మీ సేవలోని కానీ సచివాలయాల్లో కానీ వాళ్ళు అప్లై చేసి మీకు ఇస్తారన్నమాట అండి. ఈ కేంద్రీయ విద్యాలయంలోని మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే ఇవన్నీ కూడా రెడీ చేసుకొని జాగ్రత్త పెట్టుకోండి. అలాగే ఎలాంటి ఎగ్జాము ఉండదన్నమాట అండి. ఇది లాటరీ పద్ధతిలో తీస్తారన్నమాట. ఆ లాటరీ డేట్ కూడా మీకు ఇస్తారు. లాటరీ డేట్ అయిన తర్వాత మీరు ఏ ఫోన్ నెంబర్తో అయితే కనుక రిజిస్ట్రేషన్ చేశారో ఆ ఫోన్ నెంబర్కి మీకు మెసేజ్ వస్తుంది. మీకు సీట్ వస్తే కాల్ కూడా వస్తుంది అన్నమాట అండి. మీ సీట్కి వ్యాలిడిటీ 7 రోజులు మాత్రమే ఇస్తారండి. ఆ 7 రోజుల లోపల మీరు వెళ్ళి కానీ అక్కడ కలవకపోతే మీ సీట్ని క్యాన్సిల్ చేసేస్తారన్నమాట అండి. సిబిఎస్ఈ స్కూల్స్లో సీట్ రావడం అదృష్టమే కానీ దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం చాలా లక్ అన్నమాట అండి. ఎందుకంటే ఏ చిన్న పొరపాటైనా, ఏ చిన్న అప్లికేషన్లో ఏ చిన్న పొరపాటు అంటే ఏ సర్టిఫికేట్ లేకపోయినా సరే ఆపేసే అవకాశం ఉంటుందన్నమాట. సో అందరూ కూడా ఎవరైతే మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటున్నారో కంపల్సరీ రెడీ చేసుకొని ఉంచుకోండి. అలాగే దీనికోసం ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ నోటిఫికేషన్ కానీ ఏదైనా వస్తే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. కేవీ స్కూల్స్ గురించి ఏమీ లేకుండా ఇప్పుడే ఎందుకంటే మీరు వీడియో పెట్టారని అనుకుంటే కనుక చాలామందికి ఈ సర్టిఫికేట్స్ అవి లేకపోవడం వల్ల ఆగిపోతున్నారండి. అందరికీ తెలిసిన వాళ్ళే ఉండరు కదండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అందు గురించి నేను చెప్పడం జరుగుతుందన్నమాట. సో కంపల్సరీ చైల్డ్ నేమ్ మీద క్యాస్ట్ సర్టిఫికెట్లు, సెంట్రల్ లెవెల్లో ఓబీసీ, సెంట్రల్ లెవెల్లో ఈడబ్ల్యూఎస్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి స్టేట్ లెవెల్లోని ఈ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకోండి. అలాగే మీరు మీ పిల్లలకి బయోమెట్రిక్ చేయించండి. 5 సంవత్సరాలు దాటిపోతే, 5 సంవత్సరాల లోపు వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది అన్నమాట అండి. సరే, ఇంకా మరి 5 కిలోమీటర్లు కాకుండా ఇంకా ఎక్కువ దూరం ఉంటే కనుక మీరు అడ్రస్ ప్రూఫ్ కానీ ఇస్తే కనుక వాళ్ళు మీరు ఎన్ని కిలోమీటర్ల లోపల ఉన్నా సరే వాళ్ళకి అనవసరం అన్నమాట అండి. అడ్రస్ ప్రూఫ్ ఉండేలా చూసుకోండి. అడ్రస్ ప్రూఫ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సీట్ వస్తే 100% ఇస్తారన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేంద్రీయ విద్యాలయాల గురించి ఇంక ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు వీడియో రూపంలో మీ ముందుకు వస్తానమాట. మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి.